నిండుపూతతో నిగనిగలాడుతూ మామిడి చెట్టు నేర్పిన మ్యాంగో థియరీ. తొలినాళ్లలో నిండు చిగుళ్లతో తొలిచూలు బిడ్డలుగన్న తల్లిలా కళకళలాడుతూ కనిపించేది. కొద్ది రోజులలో పచ్చదనానికి పసుపేదో అద్దినట్టు మొత్తం బంగారు వర్ణం పూతతో మెరిసిపోయింది. మరి కొద్ది రోజులలో ఉన్నట్టుండి ఉపద్రవమేదో మీద పడ్డట్టు నిగనిగలాడే పూతలో ముప్పాతిక భాగం రాలిపోయి కనిపించింది. మరి కొద్ది రోజులలో రాలిపోయే పూతను చూసి తడికన్నులతో తల్లడిల్లిన నాకు ఉన్న కాసింత పూత నుంచే పిందెలుగా పుట్టుకొచ్చి కాస్తంత ఓదార్పునిచ్చింది. మరికొద్ది రోజులలో అలా ఆనందంలో మునిగి తేలేలోపే అంతా ఆవిరైపోయింది. గాలి రాపిడికి రాలిపడిన చిన్న చిన్న పళ్లను చూసి ఆగని దుఃఖం ముంచేసింది. చివరిగా బాధపడుతూనే కూర్చుంటే భావమొకటి తెలిపిండు బాటసారి. పూసిన పూత అంతా కాయలు కాసితే మోయలేక చెట్టు మొదలు తెగిపోతుందంట. పోయినవన్నీ వదిలేయగా ఉన్న కాసిన్ని కాయలే తన కోసమే నిలబడతాయట, తన ఉనికినే నిలబెడతాయట. అలా భారమైన బంధాలన్నింటినీ తెంచేసుకున్నాక తేలిగ్గా ఊపిరి పీల్చుకొని తనకు అనువైన వాటితో తరువు తనువెళ్లదీస్తుందట. కుక్కలను చూసి కూడా మనస్తత్వ శాస్త్రాన్ని విశ్లేషించిన మానవుడు ఎదిగిన మొక్కలను చూసి కూడా ఎంతో నేర్చుకోవచ్చు అనిపించింది. అనువు కాని భారాలన్నింటినీ ఆ చెట్టు వదిలేసుకుని హాయిగా బ్రతికినట్టే తనవి కాని బంధాలను కూడా తలచి తలచి మనిషి బాధపడకపోతే సగం సౌఖ్యం ప్రాప్తించినట్టే. అందుకే ఊరికే అనలేదుగా, less luggage is more comfort అని.